Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జలదంకి గ్రామంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి వేడుకలను వైసీపీ నాయకులు వాకా మహదేవారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు పాలవెల్లి మాలకొండారెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి మదన్ మోహన్ రెడ్డి, ఎస్వి శేషారెడ్డి, కోర్సుపాటి రామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల కష్టాలను తీర్చి సంక్షేమమే రెండు కళ్లుగా పాలించి ప్రజల కోసమే బ్రతికి ఎంతో మంది నాయకులు వచ్చి వెళ్లినా వైఎస్ఆర్ లేని లోటు ఎప్పటికీ తీర్చలేనిదన్నారు. భౌతికంగా మన మధ్య లేకపోయినా ప్రజల గుండెల్లో ఎప్పటికీ జీవించే ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి మధుసూదన్ రెడ్డి, కతికపల్లి విబిత్ కుమార్, పులిమి మాల్యాద్రి రెడ్డి, ఎస్సీసెల్ అధ్యక్షులు ఒంగోలు రాఘవేంద్ర, నేలపాటి మహేంద్ర, దండా అనిల్ రెడ్డి, షేక్ అబ్దుల్లా, ఉమామహేశ్వరరావు, గుమ్మడి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఏ విధంగా ఉందంటే మన జలదంకి గ్రామంలో ఉన్న నాయకులు వాళ్ళ యొక్క అభిమానం ప్రతి సంవత్సరం కూడా వారి వారి సొంత ఖర్చులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారంటే అది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం. ఆయన పెట్టిన పథకాలు ఈరోజు పథకాలు చూస్తా ఉంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో కార్యక్రమాలకి ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాలకు కూడా ఎంతో తేడా ఉందని కూడా పేద ప్రజలందరూ కూడా తలుచుకొనుతున్నారు. మరి రాబో రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి పెట్టిన పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళి ఈ యొక్క ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జలదంకి మండల నాయకులకు, జలదంకి గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హైదరాబాద్లో జరిగేటటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రతి హిందువులు కూడా హిందూ ముస్లిం అనే భేదం లేకుండా నిమజ్జనం పూర్తిగా హడావుడిగా చేసేటటువంటి రోజుల్లో కూడా రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఆ నిమజ్జన కార్యక్రమానికి ఎవరు చెప్పకుండా ప్రజలు స్వచ్ఛందంగా డప్పులు, డీజే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆపేసి రాజశేఖర రెడ్డి ఫోటోని తీసుకొని పోయి నిమజ్జనం చేసినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని కూడా మనం చేస్తూ ఉన్నాం. అటువంటి నాయకుడు మళ్ళా కూడా పుట్టడాన్ని కూడా మనవి చేస్తూ ఆయన ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి అందరినీ కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండమైన మెజార్టీతో 2029లో గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉండే కార్యకర్తలు మరియు నాయకుల్లో కూడా ఉండాలని కోరుకుంటూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. సాధిద్దాం, సాధిద్దాం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం.